సంస్థ డెవలప్మెంట్లో భాగంగా ఈరోజు భాగ్యనగర్ అంటే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ లైను ఈరోజు ఇక్కడ దాదాపుగా పంతొమ్మిదో డివిజను, ఇరవయో డివిజను, ముప్పై ఒకటో డివిజన్, మూడు డివిజన్లు కవర్ అవుతాయి. అలాగనే తొమ్మిది రిజర్వాయర్స్కి మరి మనం ఎప్పటి నుంచే ఈ లైన్ అంతా కూడా మరి దాదాపుగా పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం వేసిన లైన్ కాబట్టి అక్కడక్కడ లీకులు ఎక్కువగా రావడం, ప్రతిసారి కూడా ట్రిప్కి ఐదు లక్షలు పది లక్షలు రూపాయలు మరి ఖర్చు చేయడము, మరి ఈ విధంగా ఉండడం వలన మన గౌరవ కార్పొరేటర్ గారు చిన్నారి గారు, మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన వాసన దృష్టికి తీసుకెళ్లడం, వారు ఇమ్మీడియట్గా దీనికి ఎంత ఎస్టిమేషన్ అవుతుందో వారు తెలియజే వారి మరి మాకు ఆదేశాలు జారీ చేయడము, దానికి కానీ ఇప్పుడు దాదాపుగా రెండు కోట్ల రూపాయలని మరి పైప్ లైన్కి మరి దీన్ని మన ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి దీనికి కార్పొరేటర్ గారు యొక్క చొరవతోటి అలాగే దీన్ని చేయడం వలన దాదాపుగా మరి మూడు డివిజన్స్ కవర్ అవుతాయి వాటర్ ఎప్పుడు కూడా మరి మూడు మూడు డివిజన్స్ మూడు డివిజన్లు కార్పొరేటర్లతో పాటు తొమ్మిది డివిజన్స్కి వాటర్ కూడా వాటర్ వాటర్ ఫెసిలిటీ కూడా మరి తొమ్మిది డివిజన్స్కి రావడం జరుగుతుంది. అంతేకాకుండా మరి తొమ్మిది రిజర్వాయర్స్ కూడా మరి నీళ్లు ఏ ఏ రకమైన ఇబ్బంది లేకుండా జరుగుతుంది. కాబట్టి మరి ఈ విషయాలన్నీ కూడా మరి మా వాసన ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు మేము చాలా చాలా సంతోషిస్తున్నాం. ఏదైనా ప్రతి నేను ప్రతిసారి చెప్పినట్లుగానే ఎక్కడ ఏ రకమైన డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావాలన్నా కూడా మరి ప్రజలు పబ్లిక్ మరి వారి దృష్టికి తీసుకొచ్చిన వెంటనే కంపల్సరీగా ఆయా కార్పొరేటర్లను, అలాగే కమిషనర్ గారిని, అలాగే మా యొక్క మున్సిపల్ సిబ్బందిని అందరినీ కూడా అలర్ట్ చేసి అందరికీ అన్ని రకాలుగా అందుబాటులో వచ్చే విధంగా మరి సేవలు చేయడానికి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాం.
ఎప్పటి నుంచో దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న పైపు లైన్లు అనేక లీకులు ఉన్నాయి. మరి వీటిని వెంటనే రెక్టిఫై చేసేదానికి కొత్త పైప్ లైన్ పెట్టించినందుకు గౌరవ శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, మేయర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. వర్క్ కూడా వెంటనే స్టార్ట్ అవుతుంది. దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల్లో వర్క్ కూడా కంప్లీట్ అవుతుందని తెలియజేస్తా ఉన్నాను.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.